పరిగెత్తుచున్నాను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అంటే ఇక్కడ నువ్వు సంపూర్ణ సిద్ధి పొందుకున్నప్పటికీ పరలోక రాజ్యములో అడుగు పెట్టే వరకు కూడా నీ పరుగు పందెం ఆపకూడదు అన్నాడు. అది దాని సంగతి. ప్రతి ప్రతి నిత్యం ఏమండి, మారు మనసు ఎప్పుడు పొందారు అని అడిగితే ఒక ఆయన అంటాడు, మారు మనసు ఇప్పుడేంటండి, నేను 40 ఏళ్ళు అవుతుంది అప్పుడు పొందాను మారు మనసు అన్నాడు. ఇప్పుడు మరి ఆయన చేసేదంతా ఏంటి? అన్ని తప్పులే. ఆ అమ్మాయి చేసేదంతా ఏంటి? అవన్నీ తప్పులే, అన్ని పొరపాట్లే, తప్పులే, గొడవలే, అహంకారాలు, దూషణలు, పలుకులు ఇవన్నీ వస్తా ఉన్నాయి. కానీ మేము ఎప్పుడో పొందామంటున్నావు. మారు మనసు అనేది ప్రతి క్షణం నువ్వు పొందుతూనే ఉండాలి ప్రియ దేవుని పిల్లలారా. ప్రతి నిమిషము, ప్రతి క్షణము కూడా దేవుని సన్నిధిలో మారు మనసు పొందుతూనే ఉండాలి. ఎందుకంటే నీ కంటి చూపులో పాపం, నోటి మాటలో పాపం, హృదయ తలంపులో పాపం, నీ కాలి నడకలో పాపం, నీ చేతి పనుల్లో పాపం. అసలు పాపం లేని నీ శరీరం అయితే కదా. అందుకే ఈ శరీరాన్ని